హాయ్ ఫ్రెండ్స్, ప్రతి హిందూ తన జీవితంలో తప్పక చూడాలి అని కోరుకునే ఆలయాల్లో ముఖ్యమైనవి జ్యోతిర్లింగాలు. పురాణాల ప్రకారం మన దేశంలో పన్నెండు శక్తివంతమైన శివాలయాలు ఉన్నాయి. శివుడే స్వయంగా ఈ పన్నెండు ప్రదేశాల్లో పన్నెండు రకాల లింగాకారాల్లో కొలువై ఉన్నాడు. అందుకే వీటిని జ్యోతిర్లింగాలు అంటారని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే మహాశివుడు లింగాకారంలో ఎందుకు మారాడో మీకు తెలుసా? బ్రహ్మ విష్ణువు ఒకసారి వాళ్ళిద్దరిలో ఎవరు గొప్ప అనే విషయంలో గొడవ పడతారు. అప్పుడు మహాశివుడు వాళ్ళిద్దరి తగువు తీర్చడానికి ఒక ప్రకాశవంతమైన జ్వాల స్తంభ రూపంలో మారి ఆ స్తంభానికి మొదలు అంతం కనిపెట్టిన వారే గొప్పవారని అంటారు. అప్పుడు బ్రహ్మ హంస రూపంలో ఆ ప్రకాశవంతమైన స్తంభానికి అంతం కనుక్కోవడానికి స్వర్గం వైపు ప్రయాణిస్తాడు. విష్ణువు వరాహ రూపంలో ఆ స్తంభానికి ఆది కనుక్కోవడానికి పాతాళ లోకం వైపు ప్రయాణిస్తాడు. ఎంత ప్రయత్నించినా ఇద్దరికి ఆ స్తంభం ఆది అంతము కనబడలేదు. అప్పుడు విష్ణుమూర్తి తన ఓటమిని శివుని దగ్గర ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మ మాత్రం నేనే కనిపెట్టాను అని శివుని దగ్గర అబద్ధం చెప్తాడు. అప్పుడు శివునికి కోపం వచ్చి బ్రహ్మను శపిస్తాడు. విష్ణుమూర్తికి వరమిస్తాడు. ఆ బ్రహ్మ విష్ణు గొడవ వలన ఏర్పడిన ఆ జ్వాల స్తంభమే శివలింగం. లింగాకారంలో స్వయంగా శివుడే వచ్చి వెలిసిన కొన్ని శక్తివంతమైన జ్యోతిర్లింగాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
అందులో మొదటిది ఉజ్జయిని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం. పూర్వకాలం అవంతి నగరం, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఉజ్జయిని. ఈ నగరంలో దూషణ్ అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఇతను బ్రహ్మ ద్వారా చావు లేకుండా వరం పొందాడు. ఎవరూ తనని ఓడించలేరనే ధైర్యంతో లోకం మొత్తం నాశనం చేస్తూ ఉంటాడు. ఉజ్జయినిలోని మనుషులను, ఋషులను కూడా చంపడం మొదలు పెడతాడు. ఈ రాక్షసు నుంచి తప్పించుకోవడానికి కొంతమంది మునులు ఒక పార్థివలింగాన్ని ప్రతిష్ఠించుకొని దాని ముందు శివుని కోసం తపస్సు చేస్తూ ఉంటారు. ఈ తపస్సు భంగం చేయడానికి రాక్షసులు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ మునులు మాత్రం భక్తితో తపస్సు చేస్తారు. ఇక లాభం లేదని వాళ్ళని చంపాలని రాక్షసుడు కత్తి తీయబోగా పార్థివలింగం నుంచి పెద్ద పెద్ద మెరుపులు వచ్చి శివుడు తన విశాల రూపమైన మహాకాళేశ్వరుగా అవతరిస్తాడు. వెంటనే ఆ రాక్షసుని సంహరిస్తాడు. భక్తుల తపస్సుతో ప్రసన్నమైన శివుడు ఏ వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు మునులు శివుని లోక కళ్యాణం కోసం అక్కడే అవతరించాలని అడుగుతారు. వాళ్ళ కోరిక మేరకు మహాశివుడు అదే ప్రదేశంలో మహాకాళేశ్వరుడుగా అవతరిస్తాడు. అదే మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఎక్కడా లేని విధంగా ఉజ్జయినిలో మాత్రమే శివలింగం దక్షిణం వైపు ఉంటుంది. మిగిలిన జ్యోతిర్లింగాలన్నీ తూర్పు ముఖంగా ఉంటాయి. అంతేకాదు, ఈ ఉజ్జయిని జ్యోతిర్లింగానికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రాంతం మొత్తం శివుడే స్వయంగా పరిపాలిస్తాడని, మరే రాజు అక్కడ పాలించడానికి వీలు లేదని, కేవలం దర్శనం చేసుకోవడానికి మాత్రమే ప్రవేశం ఉందని ప్రచారం. ఇక్కడ ప్రతిరోజు ఉదయమే మహాకాళేశ్వర లింగానికి బ్రహ్మహారతి జరుగుతుంది. అక్కడ ప్రజలు చెప్పేదాని ప్రకారం ఈ హారతి ఎప్పుడు తాజా భస్మంతోనే జరుగుతుంది. అర్థం, అక్కడ హారతికి ముందు కాలిన శవం నుంచి తీసిన బూడిదతో మహాకాళేశ్వరుడికి హారతిని ఇస్తారట. బట్ ఇప్పుడు అలా జరగడం లేదని కొందరు, ఇప్పటికీ అలాగే జరుగుతుందని మరికొందరు అంటున్నారు.
రెండవది సోమనాథ జ్యోతిర్లింగం. ఇది అన్నిటికంటే పురాతనమైనది. ఇది గుజరాత్లో ఉంది. బ్రహ్మదేవుని మానసపుత్రుడైన దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు. దక్షుడు తన ఇరవై ఏడు కుమార్తెలను చంద్రునికిచ్చి పెళ్లి చేస్తాడు. అందరినీ ఒకేలా చూసుకోమని ప్రేమగా కండిషన్ పెడతాడు. కానీ ఇరవై ఏడు మందిలో రోహిణి అంటేనే చంద్రునికి ఇష్టం. తన మీద ప్రేమతో మిగిలిన వాళ్ళందరినీ పక్కన పెడతాడు. వారు వెళ్ళి తమ తండ్రితో మమ్మల్ని మా భర్త పట్టించుకోలేదని చెప్పి బాధపడతారు. అప్పుడు దక్ష ప్రజాపతి చంద్రుణ్ణి మందలిస్తాడు. అయినా కానీ చంద్రుడు రోహిణితో ఉంటూ మిగిలిన భార్యలను అంధకారంలో వదిలేస్తాడు. అప్పుడు దక్షునికి కోపం వచ్చి, నువ్వు చేసిన ఈ తప్పుకు నువ్వు కూడా చీకటివి అయిపోతావు. నీ నుండి వెలువడే ప్రకాశం రోజు రోజుకి తగ్గిపోతుంది, పూర్తిగా నల్లగా మారిపోతావు అని శపిస్తాడు. అలానే చంద్రుని కాంతి రోజు రోజుకి తగ్గిపోయి ఒకరోజు కాంతి విహీనుడిగా మారుతాడు. లోకమంతా చీకటిగా మారిపోతుంది. అప్పుడు చంద్రుడు శాప విమోచనం కోసం శివుని పార్థివలింగాన్ని ప్రతిష్ఠించుకొని పూజిస్తాడు. అప్పుడు శంకరుడు ప్రత్యక్షమై, నీ శాపం నుంచి పూర్తిగా విముక్తిని చేయలేను. కృష్ణపక్షంలో చంద్రకళలు రోజురోజుకి తగ్గుతాయి. కానీ మళ్ళీ శుక్లపక్షం వచ్చినప్పుడు రోజురోజుకి కొంచెం కొంచెంగా నీ వెలుగు పెరుగుతుందని చెప్తాడు. అవే ఇప్పుడు మనం చూస్తున్న పౌర్ణమి అమావాస్యలు అన్నమాట. ఆనాటి నుండి చంద్రుడు కోరిక మేరకు శివుడు చంద్రుడు మరో పేరైన సోమనాథుడు అనే పేరుతో శివుడు అక్కడ సోమనాథ జ్యోతిర్లింగంగా వెలిచాడు. ఈ టెంపుల్ అడ్వాన్స్డ్ మ్యాగ్నెటిక్తో రెడీ చేయడం వలన సోమనాథ శివలింగం గాల్లో తేలుతూ ఉండేదట. కానీ మొఘలరాజులు ఈ మందిరం మీద చాలాసార్లు దాడి చేసి ధ్వంసం చేశారు. కానీ భక్తులు ఎప్పటికప్పుడు ఆలయాన్ని నిర్మించుకుంటూనే ఉన్నారు.
ఇక మూడోది కేదార్నాథ్ జ్యోతిర్లింగం. ఆకాశం భూమి కలిసి ఉన్నాయా అన్నట్టుగా ఉన్న హిమాలయాల మధ్యలో ఉంటుంది ఈ కేదార్నాథ్ జ్యోతిర్లింగం. ఇక్కడకు చేరుకోవడానికి భక్తులు చాలా ప్రయాసపడి కాలినడకన వెళ్తారు. ఈ గుడి కన్స్ట్రక్షన్ ఆర్కిటెక్చర్ చూసి ఎవరైనా ఆశ్చర్యపడాల్సిందే. ఎందుకంటే ఇది మట్టితోనో సిమెంట్తోనో కట్టింది కాదు. అడ్వాన్స్డ్ టూల్స్ ఏవీ లేని కాలంలో ఇంటర్లాకింగ్ సిస్టంతో స్టోన్స్ లాక్ చేసి నిర్మించారు. ఈ టెంపుల్ ఇంత పెద్ద రాళ్ళతో ఎలాంటి టెక్నాలజీ లేని రోజుల్లో టెంపుల్ని ఎలా కట్టారనేది ఇప్పటికీ మిస్టరీయే. శివపురాణం ప్రకారం పాండవులు యుద్ధం తర్వాత వాళ్ళ పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శివ దర్శనం కోసం ఎంతో ప్రయత్నిస్తారు. కానీ శివుడు వారి ముందుకు రాడు. ఒక ఎద్దు రూపంలో దర్శనమిస్తాడు. కానీ పాండవులు ఆ ఎద్దు రూపంలో ఉన్న శివుణ్ణి తెలుసుకుంటారు. అదే స్థానంలో శివుడు పాండవులకు తన నిజ స్వరూపంలో దర్శనమిస్తాడు. అందుకే అక్కడే కేదార్నాథ్ జ్యోతిర్లింగం వచ్చింది.
రెండు వేల పదమూడు ఇక్కడ వరదలు వచ్చాయి. ఎన్నో గ్రామాలు ఈ వరదల్లో కొట్టుకుపోయాయి. ఎన్నో క్షేత్రాలు పాడైపోయి ఊళ్ళకు ఊళ్ళే ఖాళీ అయిపోయాయి. దారులన్నీ రాళ్ళతో మూసుకుపోయాయి. ఇన్ని జరిగినా కూడా ఈ కేదార్నాథ్ ఆలయానికి చిన్న డ్యామేజ్ కూడా కాలేదు. హిమాలయాల నుంచి వచ్చిన వరద ఈ ఆలయాన్ని ఏమీ చేయలేకపోయింది. ఒక పెద్ద రాయి వచ్చి టెంపుల్కి అడ్డంగా నిలబడి వరదల్ని ఆపింది. ఈ దృశ్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అసలు ఈ జ్యోతిర్లింగాల చుట్టూ ఉన్న మిస్టరీ ఏంటంటే, ఈ జ్యోతిర్లింగాల చుట్టూ ఎన్నో అంతుపట్టని రహస్యాలు ఉన్నాయని పురాణాలు చెప్తున్నాయి. కేదార్నాథ్ మొదలు రామేశ్వరం వరకు ఉన్న ఐదు జ్యోతిర్లింగాలను మనం చూస్తే ఆలయాలన్నీ ఇండియా మ్యాప్లో ఒక సరళ రేఖ ఫామ్ అయి ఉన్నాయి. ఒక్కో ఆలయానికి మధ్య కొన్ని వేల కిలోమీటర్ల దూరం ఉంది. కానీ ఇవన్నీ ఒక స్ట్రైట్ లైన్ ఎలా ఫామ్ చేస్తున్నాయి అనేది మేధావులకు అంతుపట్టని విషయం. ఈ ఐదు జ్యోతిర్లింగాలు ప్రకృతిలో ఉన్న పంచభూతాలను సూచిస్తాయి. అందుకే ఈ జ్యోతిర్లింగాలు ఉన్న ప్రదేశాన్ని పంచభూమి అని కూడా అంటారు. మిగిలిన జ్యోతిర్లింగాల గురించి మనం మరొక వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.